Hi friends, welcome back to Orissa Ruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి mutton curry చేస్తున్నానండి. mutton curry అనేసరికి బ్యాచిలర్స్ కానీ ఫస్ట్ టైం చేసే వాళ్ళు కానీ చాలా పెద్ద మెథడ్ ఉంటుంది, మసాలా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి చాలా రకాలుగా అనుకుంటారు, భయపడుతుంటారు. కానీ ఎటువంటి మసాలాలు లేకుండా బ్యాచిలర్స్ కానీ ఫస్ట్ టైం చేసే వాళ్ళు కానీ చాలా సింపుల్ మెథడ్లో అప్పటికప్పుడే చేసుకునే mutton curry అయితే చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ మటన్ వరకు తీసుకుంటున్నాను. 5-6 ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇందులోనే మస్టర్డ్ ఆయిల్ని అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఆవాల నూనె ఉంటుంది కదా, 1 టేబుల్ స్పూన్ ఆవాల నూనె వేసుకొని కొద్దిగా పెరుగు వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా మటన్ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని ఇందులోనే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని ఇంకొకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి లోతుగా ఉన్న ఒక పాత్రను పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులోనే ఆవాల నూనె వేసుకోవాలండి. ఆవాల నూనెతో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నూనె వేడెక్కాక ఇందులోనే మసాలా దినుసులు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందాక కరివేపాకు వేసుకున్న క్లిప్ అయితే మిస్ అయిందండి, అందుకనే మళ్ళీ కరివేపాకు వేసి చూపిస్తున్నాను. కరివేపాకు వేసి ఈ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ అయితే వేసుకోవాలండి. ఇలా మటన్ మొత్తాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇది ఉడికేసరికి టైం పడుతుంది. దీన్ని అయితే మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా ఇలా వస్తాయండి. ఈ వాటర్ అంతా ఇంకే వరకు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. మూత పెడుతూ తీస్తూ ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా 2-3 సార్లు మూత పెడుతూ తీస్తూ ఫ్రై చేసుకుంటే ఇలా వాటర్ అంతా ఇంకిపోతాయి అన్నమాట. మటన్లో ఉన్న వాటర్ అంతా ఇలా ఇంకిపోయాక ఇందులోనే మటన్ ముక్కలన్నీ ములిగేటట్టు వాటర్ అయితే వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ mutton curry ఉడకడం స్టార్ట్ అయినాక ఇందులోనే కొద్దిగా హింగువ కూడా వేసుకోవాలండి. హింగువ వేసుకుంటే టేస్ట్ అలాగే స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే మటన్ ముక్కలు తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇంగువ వేసాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక అరగంట సేపు ఉడికించుకోవాలండి. అరగంట తర్వాత చూస్తే చూడండి, గ్రేవీ దగ్గర పడి mutton curry అయితే ఎంత బాగా రెడీ అయిందో. ఈ మటన్ కర్రీని మట్టి పాత్రలో వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నా దగ్గర లేదని ఇందులో వండుకున్నాను. మీ దగ్గర మట్టి పాత్ర ఉన్నట్టయితే అందులోనే వండుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎవరైనా చాలా సులభంగా వండుకునే mutton curry అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.